చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఓ సీనియర్ ఐఏఎస్ అధికారిపై వైకాపా నేత భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో ఆమె పాత్ర ఉందన్నారు. ఆ మేరకు భూమన ఓ వీడియో విడుదల చేశారు. వైకాపా హయాంలో ఆ అధికారిని పురపాలక శాఖ బాధ్యతలు అయితే పర్యవేక్షించారని, ఈ కుంభకోణానికి ప్రధాన కారణం అవినీతిలోని కారణం అవినీతిలో అనకొండ లాంటి అధికారిని రాష్ట్రంలోని మంత్రులందరినీ పూచిక పుల్లలా చూసేవారు. తన శాఖ మంత్రులను సైతం లెక్క చేయలేదు. డబ్బు సంపాదించడమే తప్ప ఏ నైతిక విలువలు లేని మనిషి. ఒక్క మాటలో చెప్పాలంటే ఓ తాటకిలా కింద అధికారుల పట్ల ఆమె వ్యవహరించారు అని భూమన తీవ్ర విమర్శ అయితే చేశారు. అసలు కుంభకోణం ఏంటంటే, అప్పుడు జరిగిన కుంభకోణానికి సంబంధించి తాజాగా సీనియర్ ఐఏఎస్ అధికారినిపై భూమన ఆరోపణలు చేశారు. అయితే ఈ భారీ అవకతవకలను గతంలో తెలుగుదేశం నేతలు అయితే బయట పెట్టారనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే తిరుపతి మాస్టర్ ప్లాన్ అమలులో భాగంగా అస్మదీయులకు లబ్ధి చేకూర్చేందుకు దొంగ జీపీఏలు సృష్టించి ప్రజాధనం దోచుకున్నారని ఆరోపణలు అయితే వెల్లువెత్తాయి. విలువ నిర్ధారణలోనే అక్రమాలు అయితే జరిగినాయి. తిరుపతిలో పద్దెనిమిది రోడ్లను విస్తరిస్తున్నామంటూ అక్కడ స్థలాలు కోల్పోయిన వారికి మూడు వందల డెబ్బై ఐదు టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. వాటిలో సగానికి పైగా ఆక్రమణ అక్కడ అక్రమమే. దొంగ జీపీఏలతో రిజిస్ట్రేషన్ చేసిన వాటికి వివాదాస్పద భూములకు బాండ్లు అయితే ఇచ్చారు. చాలా వాటిపై నివాస ప్రాంతాలు కనిపించకపోవడంతో ఆశ్చర్యంగా ఉంది. నగరంలోనే కాకుండా రోడ్డు విస్తరణ చేపట్టే మనకి సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే దాంతోపాటు నగరంలోనే కాకుండా రోడ్డు విస్తరణ చేపట్టే గ్రామీణ ప్రాంతాలను కూడా వాణిజ్య స్థలాలుగా పేర్కొన్నారు. నగర నడిబొడ్డున ఉన్న భూముల ధరలనే అక్కడ వర్తింపజేశారు. మొత్తం బాండ్ల విలువ వేల కోట్లు కాగా ఆయన అయినా సరే వారికి లబ్ధి చేకూర్చేలా అక్రమాలు పాల్పడినట్లు సమాచారం. మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగి కీలక ఉద్యోగి అయితే ఇప్పుడైతే బయటకైతే రాబోతుంది. ఆవిడనైతే ఖచ్చితంగా పట్టుకొని అయితే సస్పెండ్ అయితే చేయాలని చెప్పేసి చెప్ చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఇప్పుడు వచ్చిన అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.